ఫైవ్ ఉంది కదా, equals to five fifty five. ఇందులో ఒక్క ఒక్క గీత గీయాలి, ఒకటే గీత, ఒకటే గీత. నువ్వు ఏడన్నా గీయు, ఒకటే గీత గీయాలా, ఆన్సర్ ఇంత రావాలా.
హ్మ్.
ఆన్సర్ అంత రావాలా?
ఆన్సర్ చేంజ్ కాదు, ఇక్కడ చేంజ్ అవుతుంది. ఒక్కటే గీత గీయాల, అది ఎక్కడన్నా గీయు. అన్న చెప్పిండు, అన్న చెప్పిండు, అన్న చెప్పిండు, అన్నది నాకు అర్థమైంది.
అట్లా చేసినట్లయితే ఇప్పుడు ఆరు వేసింది అనుకో,
ఇప్పుడు మీరిద్దరు చెప్పేదాకా నేను అన్న
ఇప్పుడు ఆరు వేసినాం అనుకో, ఆరు ఐదు ప్లస్ ఆరు పదకొండు.
లెక్కలు వేయద్దటనే,
ఆ?
లెక్క నువ్వు లెక్కలు చేసుకో, ఏమన్నా చేసుకో, ఒక్కటే గీత గీయు ఏడన్నా నాకు ఆన్సర్ ఇంత రావాలా.
ఓన్లీ గీతలే అన్నట. ఏదో గీత అన్న అంటే అకౌంట్స్ ఆయన మా మాయ రావు.
ఏ <laughs> దానికి సంబంధం లేదు. నేను వెరీ పూర్ ఇంకా నాకు తెలుసా నీకు?
ఇది కొంచెం మైండ్ పెట్టు.
జీకేలో వెరీ పూర్ నేను.
ఇగో గిడ గిట్లా గీయాలి
కానీ నాకు వచ్చింది అది.
ఏడా అట్లా గీస్తే ఏమవుతుంది?
గిడ Five fifty.
Five fifty అవుతుందా? గిది గిట్ల గీస్తే ఇదే ఇదేమ ఇదేమంక అవుతుంది అట్లా గీస్తే
ఏమంకైతుంది
చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు,
చెప్పు? నైన్ అవుతుందా? ఎంత అవుతుంది ఇక్కడ గీత గీస్తే?
అంటే నువ్వు రాసినావు నీకు ఎలా?
అలా చూపి అన్న గట్టు చెప్పమంటే ఎట్లా చెప్తున్నారు?
నువ్వే చెప్పు, మేము రాస్తాం.
నేను చెప్పినాక నేను క్వశ్చన్ అడిగే ఎందుకు ఎందుకు
నువ్వు చెప్పాలా అది ఏంది, ఏం చేస్తే ఏమైందని నువ్వు చెప్పాలా?
ఈ ఒకళ్ళని పోయి అడుగుతారా? పో
చచ్చిపోతారు. నరం కళ్ళు మూసినాక రావు,
పని ఉంటుంది. రోడ్డు మీద పట్టుకుని అన్నకి ఆన్సర్ చేయి, నేను తినరిస్తాను అలా సార్ నెత్తి కొక్కుంటాడు.
అలాగే రావు.
గీడ గీయాల గిడ
అంతే.
సరే ఏడా గీస్తావు?
గీడ
ఏడా
గీడ గీడ
ఇది ఎంతైంది?
నో బ్రో.
ఆరు
కౌంట్ చేయి.
ఎంత అయితే చెప్పు. ఈడ ఆరు అయితే ఇప్పుడు ఎంత అయితే చెప్పు.
Five plus five ten, sixteen. Sixteen అయింది.
సిక్స్టీన్ అవుతుందా?
ఐదు ప్లస్ ఐదు ఎంత? పది. పది ప్లస్ ఆరు ఎంత? సిక్స్టీన్.
ఇప్పుడు నీకు కొంచెం ఐడియా వస్తుందా?
అయితే లెక్కలు వేయాలన్నట్టు దీని మొత్తం లెక్కలు వేయాలన్నట్టు.
ఎంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మీకు. ఇప్పుడు మీరు ఇది ఓన్లీ ఓన్లీ చెప్తారు మీ ఇద్దరికి ఇది పరీక్ష.
మేము చెయ్యం, మేము సవర్మ బాగా తిన్నట్లు మనకు అంత దిమాగ్ పని చేస్తలేదు.
మేము ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్ వచ్చినప్పుడు ఇట్లా మీ
నోట్ పడతాం. ఇది ఇది నోట్.
అన్నకన్నా ఎక్కువ ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తారు మీరిద్దరే. మీరు
అందుకే మేము అది వాడాము.
మేము ఇవి చూడం, మేము ఎటువంటి చూడం.
చూడాలి అప్పుడప్పుడు నాలెడ్జ్ చూడాలా.
అది నేను కూడా చూడలేదు. నాకెట్లా వచ్చింది అది?
అన్న గ్రేట్,
మేము చూస్తాం, మేము
నేను అది చూడలేను అసలు.
అన్న గ్రేట్.
ఇవి చూడం, మేము ఇట్లా కొట్టుడే.
అరే థింక్ చేయరు కదా కొంచెం, నేను ఎత్తి పెట్టరు కదా. ఒక వన్ టూ మినిట్స్ టైం ఇచ్చిన తర్వాత నేనే చెప్తా.
అది
తర్వాత అయ్యో గిదేనా నాకు తెలిసే అంటారు. అట్లా అనొద్దు.
నాకు అది నాకు ఆ లాజిక్ అర్థమైంది స్పాట్లోనే. కాకపోతే లాస్ట్ ఉంది కదా, నేను ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అనుకున్నా. అందుకోసం నేను ఎక్కువ ఆలోచన. తర్వాత ఇటు ఫోకస్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది కదా అని చెప్పేసి నేను అప్పుడు ఆలోచించాను నేను. నాకు అర్థమైంది అప్పుడు అది.
అయ్యో కాదు, ఇప్పుడు అన్న ఇప్పుడు అన్న ఆన్సర్ చెప్తాను.
వీళ్ళమై చెప్తున్నారు.
నేను చెప్పినాక అయ్యో గిదే నాకు తెలిసి అనొద్దు. మీకేమైనా తెలిస్తే ఇప్పుడే చెప్పుర్రి. అలా చూస్తాడేమో. ఏ చీటింగ్ చీటింగ్ అదే
నేనే నేను
అందులో చూసి అందులో చూసేంత అవసరం లేదు అది. కానీ
ఇక ఫైవ్ ఫిఫ్టీన్ డివైడ్ త్రీ అయ్యి, ఫైవ్ ఫిఫ్టీన్ డివైడ్ త్రీ అయ్యి.
లెక్క నువ్వు డివైడ్ చేసినా కానీ నేను దీన్ని మలపద్దు, ఏం మలపద్దు, జస్ట్ ఒక లైన్ గీయాలి గంతే.
ఫైవ్ ఫిఫ్టీ డివైడ్
ఇది యాజ్ ఫీజ్ ఇంతే ఉంటది జస్ట్.
ఇంతకన్నా అంత హింట్ కూడా ఇయ్యద్దు నువ్వు. ఇంత హింట్ ఇస్తారా నువ్వు?
ఇంకా గంత మంచి
ఆమె చాలా హింట్ ఇస్తున్నది.
గీసిన ఇంత
ఇంకా అంతే అయిపోయింది. ఒకటే గీత నాట, ఇంకో గీతనే లేదు ఇక.
నువ్వు నాడే చాలు అంటున్నాడు.
నాకు ఇవన్నీ తిప్పితే నేను మంచిగా లెక్క పెడతా. ఇవన్నీ తీసుకో చెప్పు.
ఏ పడేకు చెప్తా.
ఇగో అందరు తిన్నారు, తిన్న తర్వాత అలా బుర్రలు పనిచేస్తలేవు, అందుకే బాగా తినద్దు అంటారు.
ఎ- ఎక్కువ తిన్నారు అందుకోసం పని చేస్తలేవు అవి.
ఆ బాగా తినద్దు అంటారు. ఎగ్జాంపుల్ ఇగో సాగర్ అన్న,
మీరు తినలే,
మేము తిన్నాం, మాకు అన్న కూడా ఇంకా మీకన్నా ఎక్కువ తిన్నాడు, ఆన్సర్ ఇచ్చిండు కదా.
అవును, నేను తింటా. వావ్, క్యాట్ గుడ్.
ఏ అన్నకు ప్రోటీన్ ప్రోటీన్ పెట్టినా మేము అంతకి మేము
అందుకే చార్ప్ వచ్చింది కదా మైండ్.
ఆ.
చెప్పాలా మీరు థింక్ అయ్యారు మంచిగా బుర్రలకి అది పెట్టుర్రి.
ఇదిగో ఐదు ఐదులు ఎంత? ఇరవై ఐదు. ఇరవై ఐదు ఐదులో
అది ఇంటూ అది ఇది ప్లస్ అది
యాడ్ యాడిషన్
అది
యాడ్
ఐదు ఐదు పది పదిహేను అయింది.
అమ్మ బ్రెయిన్ బాగా వాడుతున్నారు.
అట్లనే పెట్టాను వీడియో పెడదాం, funny ఉంటుంది జోకులు ఎక్కువ
ఆ, ఇది ఖచ్చితంగా పెట్టినవి ఇది, ఓకేనా?
అట్లనే పెడదాం.
ఐదు ఐదు ఎన్ని అన్న రాసాను అన్న నువ్వు చెప్పా. ఐదు ఐదు ఎన్ని?
పది,
ఐదు ఐదు ఇవన్నీ ఎంత అవుతాయి?
నూట యాభై.
అంతే.
ఆ?
నూట యాభై ఏడు
అన్నకి రాదు చెప్పిండట.
నూట యాభై ఏడుకెళ్ళి వచ్చింది సార్ అన్న.
చెప్పు, దేవుడు చెప్పు, చెప్పు ఇక.
నువ్వు కూడా ఉన్నావు కదా చెప్పు, నువ్వు కూడా ఉన్నావు కదా చెప్పు.
ఇగో వీడియో లెంత్ అవుతున్నది, నేను పాజ్ చేస్తున్నా, ఓకేనా?
ఆ పాప అన్న
ఏ ఇలా కత్తలేదు
చూడు అన్న తగ్గి అనద్దు, ఏమంటుంటే ఇప్పుడే చెప్పాలా.
నేను అదే సెల్యూట్ లేచి సెల్యూట్ చేస్తావు ఇట్లా.
ఎట్లా చూస్తున్నా అలా ఫీలింగ్ చూడదు.
Five hundred and forty five plus five five fifty.
నేను అనలేనా? నేను అనలేనా?
నువ్వేమని నువ్వేమనలేవు, ఏమని
నేను అనలేనా?
ఇట్లా గీత కొడతాడు అవుతాడట.
నేను అనలేనా గీత గీత పెడదామని?
మరి గిట్లా గిట్లా గిట్లా
అనలేరు మీరు, ఏడన్నారు?
అయ్యో నేను అప్- నేను అంటావు నేను నేను అన్నా అప్పుడు గీత ఇట్లనే పెట్టు, ఇట్లనే పెట్టుకో, ఇట్లనే పెట్టుకో అని అంటే కాదు గిట్ల ఒక్కటి పెట్టాలా, గిట్ల ఒక్కటి పెట్టాలా అన్నావు.
అంటావు నువ్వు
Slow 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 slow.
నాకు
ఏ మెల్లిగా డిస్టర్బ్ అవుతుంది అందరికి.
కాదు, అయ్యో నువ్వు ఇక్కడ పెట్టుమా, నువ్వు ఇక్కడ పెట్టు, గిట్ట పెడితే అయిపోతుండే కదా అప్పుడే. నువ్వు
నువ్వు అసలు కరెక్ట్ రాయలేను, అది
ఇగో అన్న ఇట్లా అన్న ఇట్లా అన్న,
ఆ,
అది కరెక్ట్ రాయలేను,
ఇగో పెట్టమన్నాడు,
అది కరెక్ట్ రాయలేను.
ఇగో పెట్టమన్నాడు, గిట్టు పెట్టచ్చు కదా, ఇగో గిడ పెట్టు అన్న.
ఆ.
అయ్యో నేను చెప్తా, నేను ఇటు పెట్టి, నేను గీడ గీత పెట్టన్నా, గీత
గీడ పెట్టు.
ఆ!
పెట్టా అంటే నువ్వు ఇటు పెట్టినావు అంటే ఇటేనా ఇటేనా అంటే మరి నేను మరి ఇంకా వేరే ఉంటుంది కదా సరే అన్న.
హ్మ్.
లే లెక్కలు రాయలే, ఆ ప్లస్ సరిగ్గా రాయలే.
ఆ!
ఫోర్ లెక్కలు రాయాలా?
నేను అందుకే నేను అందుకే రాసుకున్నప్పుడు పర్ఫెక్ట్ గా రాసుకున్నా. మీరు అంత చిన్నగా పెట్టినావు కదా, గట్ల ఎట్లా అవుతుంది అని అంటారు.
అది అది ఫోర్ చిన్ననే కదా, మాకు ప్లస్ సేమ్
చూసినా? అదంతా సింపుల్ గా
ఆ కారోడు ఎట్లా వెళ్ళిపోయిండు?
ఏమో చూడలే మనము.
ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ చూస్తారు.
ఆ!
ఇన్స్టా అది ఇన్స్టాగ్రామ్ లో ఎప్పుడు వస్తుంది. నేను ఎంత సింపుల్ ఆన్సర్ మంచిగా
ఏ ఎల్కేజీ యూకేజీ క్వశ్చన్లు మాకు మాకు పడకి.
నాకు యాక్చువల్‌గా చూడంగా నాకు ఏదో లాజిక్ అర్థమైపోయింది. నేను ఫైవ్‌ది ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అనుకున్నా.
అంటే అన్న
అందుకోసం ఎక్కువ టైం పట్టింది. లేకపోతే ఎప్పుడో అయిపోతుండే.
అన్నకి ఎట్లా తెలుసా అంటే మొన్న వాళ్ళ కూతురు అడిగింది అన్నాడు, అట్లా తెలుసు అన్నకు. యా.